మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఇచ్చిన హామీల్ని తూచా తప్పకుండా పాటించే నాయకుడు, ముఖ్యమంత్రి భారతదేశంలోనే ఎవరైనా ఉన్నారంటే అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు. 100 రోజుల్లో ఆయన పాలన మనం చూస్తే ఇంటింటికి మనం మన ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారితో తిరిగినప్పుడు ఇది మంచి ప్రభుత్వం అనే స్టిక్కర్లు మా దగ్గర నుంచి తీసుకొని ఇంటి ఇంటి ఏదైతే డోర్కి వెళ్తామో ఆ ఇల్లు వాళ్ళే ఆ డోర్కి అతికించుకుంటున్నారు, మమ్మల్ని స్వాగతిస్తున్నారు, చాలా బాగా మంచి పాలన చేస్తున్నారని. అలాగే ఈరోజు ఇక్కడ మన విజయవాడ పార్లమెంటు మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు తమీం అన్సర్ గారి నాయకత్వంలో ఇక్కడ ఖిద్మత్ ఘర్ దగ్గర నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే minority welfare and law minister NMd ఫరూక్ గారికి పాలాభిషేకం చేయటం జరిగింది. ఎందుకంటే ముస్లింలు ఏదైతే కోరుకుంటున్నారో, ముస్లిం సమాజం ఏదైతే అడుగుతుందో అవన్నీ చేస్తుంది ఈ ప్రభుత్వం. మొన్న సమీక్ష సమావేశంలో NMd ఫరూక్ గారితో సమీక్ష సమావేశంలో కూర్చున్నప్పుడు మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మస్జిద్ ఇమాంకు 10,000 రూపాయలు, అలాగే మస్జిద్ మౌజన్ అంటే మస్జిద్ మెయింటెనెన్స్ చూసి ఆయనకు 5,000 రూపాయలు ఆయన ప్రకటించడం జరిగింది. ఈ పథకం కూడా భారతదేశంలోనే ప్రవేశపెట్టిన మొట్టమొదటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇంతకుముందు 2014లో మన ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకం ఇమాంకు 5,000, మౌజన్కు 3,000. ఈరోజు మళ్ళీ అదే ఇమాంకు 10,000, మౌజన్కు 5,000 ప్రకటించడం జరిగింది. అలాగే హజ్ యాత్రికులు ఎవరైతే హజ్కు వెళ్తున్నారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మస్జిద్ యొక్క ఏదైతే మస్జిద్కు ఇన్కమ్ తక్కువ ఉంటుందో, చిన్న చిన్న మస్జిదులు ఉంటాయో విలేజెస్లో కానివ్వండి, సిటీలో కానివ్వండి, ఆ మస్జిద్ యొక్క మెయింటెనెన్స్కి కూడా నెలకు 5,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. అలాగే మస్జిద్ మరమ్మతులు కూడా డబ్బులు ప్రకటించడం జరిగింది. ఇలాగా హజ్ హౌస్ కూడా కడపలో ఉన్న హజ్ హౌస్ను ముందు ఉపయోగంలోకి తెస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అలాగే విజయవాడ దగ్గరలో కూడా అమరావతి కానీ విజయవాడ సిటీలో కానీ ఒక మంచి హజ్ హౌస్ కడతామని ప్రకటించడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న ముఖ్యమంత్రికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీకు మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది, మన తరపున ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉందని ఈరోజు ఈ కార్యక్రమం పెట్టి మనం పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంకొక మాట చెప్తున్నాము, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ ఏదైతే ఉందో దానికి చంద్రబాబు నాయుడు గారు పార్లమెంట్లో సబ్ కమిటీకి పంపించడం జరిగింది మన ఎంపీల ద్వారా. మరి 2 రోజుల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన ఇచ్చారు. ఏ మతం అయితే ఏ మతానికి సంబంధించిన మస్జిదులు కానివ్వండి, మందిరాలు కానివ్వండి, చర్చిలు కానివ్వండి, ప్రార్థనాలయాలు ఉన్నాయో ఆ కమిటీల్లో ఆ మతానికి సంబంధించిన వాళ్ళనే వేయాలని నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అంటే వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్కు కూడా దానికి కూడా వ్యతిరేకించి వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లో ఏముంది, వక్ఫ్ చట్టంలో వక్ఫ్ ఏదైతే కమిటీలు ఉన్నాయో సెంట్రల్ కమిటీ కానివ్వండి, స్టేట్ కమిటీ కానివ్వండి, దాంట్లో ఇద్దరు ముస్లిమేతరులను పెట్టాలని వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లో చెప్పడం జరిగింది. దాన్ని కూడా బాహాటంగా వ్యతిరేకించిన నాయకుడు భారతదేశంలో ముఖ్యమంత్రి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న తర్వాత కూడా వ్యతిరేకించారంటే మేము నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్ర రాష్ట్ర ముస్లింల తరపున మేము సలాములు అర్పిస్తున్నాం, ధన్యవాదాలు ప్రకటిస్తున్నాం.
చరితున్నోడు గొప్ప విజనున్నోడు, పాలనంటే ఇదని చూపించిన వాడు, చూపించిన వాడు. అమరావతి చంద్రుడు, నవ్యాంధ్ర నాయకుడు, రమ్మని పిలిచే నారా చంద్రబాబు నాయుడు. ప్రజలే దేవుళ్ళని నమ్మినోడురా, సమాజమే దేవాలయమని సాగెటోడురా, సంక్షేమ పథకాల సృష్టికర్తరా, నందమూరి ఆశయాల వెలుగు దివ్యరా. చల్ చల్ అభివృద్ధిని అడ్డటమే మీ ఎజెండా, అభివృద్ధిని అడ్డటమే మీ ఎజెండా. భావితరాల భవిష్యత్తురా మా చంద్రన్న. జై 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 మా చంద్రన్న, మా చంద్రన్న. మళ్ళీ ముఖ్యమంత్రిగా నువ్వే గెలవాలన్నా, రాష్ట్రాన్ని ఏలాలన్నా. లోకేష్ అన్న యువగళం కదిలింది నవశకం, చైతన్య యాత్రతో పిలుస్తోంది పసుపు దళం. అనుభవం ఉన్న నేతరా, అభివృద్ధికి తను మారు పేరురా. అవినీతి మచ్చలేని చంద్రుడు, ఆయన ముందారా మీ కుప్పి గంతులో. అన్నా క్యాంటీన్లతో ఆకలి తీర్చరా, పట్టిసీమతో పల్లెకు నీళ్లు తెచ్చరా, అడ్డంకులనెదురొడ్డే సమర్థుడతడురా. జై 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 మా చంద్రన్న, మా చంద్రన్న. మళ్ళీ ముఖ్యమంత్రిగా నువ్వే గెలవాలన్నా, రాష్ట్రాన్ని ఏలాలన్నా. విధ్వంసం చెయ్యడమే మీ ఎజెండా, కుల విద్వేషాలు పెంచడమే మీ ఎజెండా, సంపద సృష్టించడమే చంద్రన్న ఎజెండా.
విడగొట్టిన రాష్ట్రాన్ని నిలిపినోడురా, ప్రజల వద్దకు పాలన నడిపినోడురా, సాగునీటి ప్రాజెక్టుల నిర్మాతరా, అమరావతి రాజధాని సృష్టికర్తరా, ఉపాధినిచ్చే నేత మా చంద్రన్న, ఉద్యోగుల భద్రతరా మా చంద్ర.